హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను రీసెంట్గా ఒక షార్ట్ పోస్ట్ చేశానండి. అందులో స్వామివారి అమ్మవారి నగలు చూసి ఇవి మీరు ఎక్కడ తీసుకున్నారు అని కామెంట్స్ వచ్చాయి. యాక్చువల్గా అవి ఆర్డర్ ఇచ్చి స్వామి అమ్మవారి కోసం చేపించామండి. గోల్డ్లో ఎక్కువ వాటిల్లో లక్ష్మీదేవి అమ్మవారి హారాలు ఎక్కువగా ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం కోసము చాలామంది అమ్మవారిని చిన్నది గోల్డ్లో తీసుకోవాలని చూస్తూ ఉంటారు. అలా వెతుకుతున్న వారికైతే ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. స్వామివారి అమ్మవారి నగలు వన్ బై వన్ చూపిస్తానండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ స్వామివారి నగలు చూద్దామండి. ఇది స్వామివారికి వక్షస్థలంలో ఉండే పెండెంట్. కరెక్ట్గా వక్షస్థలం మీద నిలబడుతుంది. శ్రీమన్నారాయణమూర్తికి వక్షస్థలం లక్ష్మీదేవి ఉంటారు కదా, మనకు తిరుమలలో కూడా అలానే ఉంటారు. కరెక్ట్గా అలానే ఉంటుందండి ఈ పెండెంట్. ఈ దీనికి టూ సైడ్స్ అమ్మవారు, మధ్యలో స్వామివారు ఉంటారు. One by one green white stones వస్తాయి. ఇలా కింద వైపు ఏమో డ్రాప్స్ లాగా పింక్ వైట్ వస్తుంది. మా ఇంట్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవి పంచలోహ విగ్రహాలు ఉన్నాయండి. ఇవి విష్ణుమూర్తి నగలు. తర్వాత అమ్మవారి కూడా చూపిస్తాను. లక్ష్మీనారాయణులకు మాత్రం మొత్తం గోల్డే చేపించాము. ఇలా ఉంటుంది. ఈ పైన ఇక్కడ చిన్న చైన్ ఉంటుందండి. దీంట్లో వేసేసి స్వామివారి చెవులకి సైడ్ నుండి హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో గుండా వెనక్కి తీస్తాము. స్వామివారికి అభిషేకం చేస్తామండి. ఇవన్నీ తీసాము. నెక్స్ట్ ఇది స్వామివారి ముత్యాలహారం అండి. ఈ నగలన్నీ పెట్టాక స్వామివారి పిక్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు స్వామివారికి అభిషేకం జరిగింది, ఏకాదశి, అందుకని నగలన్నీ తీసామండి. మీకు కూడా చూపిద్దామని నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు సింగిల్గా, చుట్టూ ఏమో కెంపులండి. ఇంకా పద్మంలో అమ్మవారు, చుట్టూ ఇలా కెంపులు, కింద డ్రాప్స్ కాయో మళ్ళా ముత్యాలే ఇచ్చారు. ఇలా ఇలా మూడు వరుసల్లో ఉంటాయి ముత్యాలు. మధ్యలో రెండు చోట్ల ఇలా బద్దల్లాగా వేశారు, అంటే ముత్యాలు మెలికలు పడతాయి కదా. పైన ఇలా హుక్స్ ఇలా వస్తుందండి. ప్రతి ఏకాదశికి స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రోజే తీస్తాము. మళ్ళీ అలంకారంతో మళ్ళీ పెట్టేస్తాము. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి ఏకాదశి వచ్చినప్పుడు మళ్ళీ అభిషేకం చేస్తాం కదా, మళ్ళీ అప్పుడే తీసి నగలు కూడా క్లీన్ చేసి మరలా పెడతామండి స్వామివారికి అమ్మవారికి కూడా. బ్యాక్ సైడ్ ఇలా ఇలా. నెక్స్ట్ ఇది స్వామివారి యజ్ఞోపవితం అండి. పైన వైట్, బ్లూ, పింక్ ఇలా మూడు వరుసలు వస్తాయి స్టోన్స్. ఇదొక సైడు, ఇదొక సైడు, ఇలా లాస్ట్లో మనకి హుక్ ఉంటుంది.
స్వామివారి పెద్ద హారం ఉంది, అది కూడా చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది స్వామివారి లక్ష్మీ కాసుల హారం అండి. ఇది మొత్తం పదిహేడు కాసులు వస్తుంది స్వామివారికి. ఇది ఫుల్గా వచ్చేస్తుంది, ఇంకా స్వామివారి పాదాల వరకు వస్తుందండి. దగ్గరగా చూడండి, ప్రతి కాసుపై కూడా ఇలా అమ్మవారు వస్తారు. చుట్టూ ఏమో ఇలా గోల్డ్ మువ్వల్లాగా వస్తాయి. ప్రతి కాసుకి కూడా ఒక బ్లూ కలర్ స్టోన్ వస్తుందండి. అంటే మిగతా వాటిపైన వైట్, గ్రీను, కెంపులు ఉన్నాయి కదా, పింక్ అన్నీ వచ్చాయని దీనికి మాత్రం బ్లూ వేయించాము. స్వామివారు కూడా నీలమేఘశ్యాముడు కదా, అందుకని స్వామివారి కోసం దీని మీద బ్లూ వేయించామండి. ఇది ఫుల్ లెంత్ వస్తుంది. ఇదన్నీ స్వామివారి విగ్రహము మెజర్మెంట్ ప్రకారం చేపించాము. ఇలా ఉంటుంది. అలానే అమ్మవారికి కూడా కొంచెం మోడల్ చేంజ్ చేసి స్మాల్ సైజులో చేయించామండి, అది కూడా చూపిస్తాను. అంటే స్వామివారేమో వన్ ఫీట్ ఉంటారు, అమ్మవారేమో ఫైవ్ ఇంచెస్ ఉంటారు. స్వామివారు నిలబడి ఉంటారు, అమ్మవారు కూర్చొని ఉంటారు. లక్ష్మీదేవి కూర్చొనే కదా ఉంటారు తిరుమలలో లాగా అమ్మవారు కూర్చొని స్వామివారు నిలబడి ఉంటారు. అందుకని స్వామివారికి కొంచెం పెద్దవి చేపించాము, అమ్మవారికి కొంచెం చిన్నవి చేపించాము. అవి కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇది అమ్మవారి మంగళసూత్రాలండి. రెండు వైపులా సూత్రాలు, మధ్యలో శ్రీనివాసమూర్తి ఉంటారు. ఇది అలంకరించాక స్వామివారి అమ్మవారి పిక్స్ రెండు నేను ఈ వీడియో లాస్ట్లో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా స్వామివారి అమ్మవారిని కూడా చూడండి. నెక్స్ట్ ఇది అమ్మవారి కాసుల హారం అండి. అమ్మవారు ఐదు అంగుళాలే ఉంటారు. నేను ఆ అమ్మవారికి చిన్న చీర కట్టి అలంకారం చేస్తాను. మంగళసూత్రాలు వేసి తర్వాత ఒక ముత్యాల హారం ఉంది, అది కూడా వేశాక ఈ పైన ఈ కాసుల హారం వేస్తానండి. అమ్మవారి విగ్రహానికి కరెక్ట్ సరిపోతుంది ఈ సైజు. ఇవన్నీ రూపులండి. పైన ఏమో పింక్ అంటే కెంపు వస్తుంది, ఒక కెంపు, కింద ఏమో ఇలా కెంపులు, ఒక ముత్యము, డ్రాప్స్. బ్యాక్ సైడ్ ఇలా బోలే ఉంటుందండి. ఇవన్నీ ఉంటేనే పూజలు చేసుకోవాలా అని చెప్పి అనుకోవద్దు. నాకు లక్ష్మీనారాయణలు అంటే ప్రాణం అండి. నాకు ఎలా అనిపిస్తుందంటే నా నగలు చెడగొట్టైనా సరే స్వామివారికి చేపించి ఆయన చూసుకుంటే చాలు అనిపిస్తుంది. అందుకని నేను చేపించుకున్నాను. అంతేగాని ఇవన్నీ పెట్టి చేస్తేనే భగవంతుడికి ప్రీతి కలుగుతుంది అనుకోవద్దు. భగవంతుడి పూజకి శ్రద్ధాభక్తే ప్రధానం తప్ప ఇతరాలేమీ కావు.
అలంకారం తరువాత స్వామివారు అమ్మవారు అండి. నేను నగలు తీసిన వీడియో ఏకాదశి రోజు, ఈ వీడియో ద్వాదశి రోజు వేకుజామున అంటే పూజ నైవేద్యం అయిన తర్వాత మీకు చూపిద్దామని చిన్న వీడియో తీశాను. అమ్మవారు స్వామివారు బాగున్నారా, నగలు ఎలా ఉన్నాయి కామెంట్లో తెలియజేయండి. అలానే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మేము పూజకి వెండి సామాన్లు తీసుకున్నామండి తెనాలిలో. అవన్నీ కూడా నేను విత్ వెయిట్ ప్రైస్తో మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. వెండి తీసుకోవాలి అనుకునేవారు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. నేను ఆ వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అక్కడి నుంచి కూడా చూడవచ్చు.
స్వామివారు అమ్మవారి అలంకారాలు ఎంత చిన్న విగ్రహానికైనా కూడా మనం చీర కట్టచ్చు. ఆ అలంకారం అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి. మీకు నచ్చితే చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియో లైక్ చేయండి. అలా చేస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా వెళ్తుంది, వాళ్ళు చూస్తారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks అండి. Thank you so much.